అయ్యప్ప మణికంఠ భక్త సమాజం ఫౌండర్ మదన్ మోహన్ రెడ్డి గారు 1992లో స్థాపించారు. ముఖ్య విశేషం ఏంటంటే 2025 ఫస్ట్ టైం మేము ఇన్నేళ్ళ నుంచి ఎక్కడ కూడా రిజిస్ట్రేషన్ చేయించలే. సో ఈ ఇయర్ పింజర్ల సర్వేష్ యాదవ్ గారు, మన నాగేష్ యాదవ్ గారు వీళ్ళ ఆధ్వర్యంలో ఈసారి రిజిస్ట్రేషన్ చేయిస్తున్నాము. మరియు ఈ సంస్థ ఈ ఫస్ట్ అన్నదానం, ఫస్ట్ సాటర్డే అన్నదానం కార్యక్రమం జరగాలని, ఈ లక్ష దీపాలు జరగాలని ఈ కమిటీ కొత్తగా రిజిస్ట్రేషన్ చేశాం. యాక్చువల్లీ ఇది పాతదే, 1992దే, కానీ ఎక్కడ కూడా రిజిస్ట్రేషన్ చేయలే, కొన్ని ఇతర సమస్యల వల్ల చేయలేదు. ఈసారి చేస్తున్నాము, చేశాము, ఆల్మోస్ట్ అయిపోయింది. సో ఈ మణికంఠ భక్త ఆధ్వర్యంలో ప్రతి ఏడాది ఈ ప్రోగ్రామ్స్ జరుగుతాయి. ఈ ప్రోగ్రాంకు కన్యాస్వామి నుంచి గురుస్వాముల వరకు అందరూ సపోర్ట్ చేశారు ఈ లక్ష దీపాలకు. ప్రతి ఏడాది ఇట్లనే సపోర్ట్ చేయాలని నా ఒక కోరిక. నాగేశన్న స్వామి విరివాళ్ళు, కేజీ రాజన్న స్వామి విరివాళ్ళు, మల్లేష్ స్వామి విరివాళ్ళు, శ్రీనివాస్ గౌడ్ వీరిస్వామి విరివాళ్ళు, సర్వేష్ అన్న, మన మా భాస్కర్ అన్న సీనియర్, కొండలన్న సీనియర్, చాలా మధుసూదన్ రావు గారు, వీళ్ళందరూ సీనియర్ను, అందరు సపోర్ట్ వల్ల ఈ లక్ష దీపాలు, మొదటి శనివారం అన్నదానము, ఇతర కార్యక్రమాలు ఇంకా చాలా ఉన్నాయి. అది నెక్స్ట్ వీక్ 10 డేస్ తర్వాత మీటింగ్ పెడతాము, ఆ మీటింగ్లో వివరిస్తాం.